మోడీ ఈడీ ఎత్తేయాలి. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ మీద పెట్టిన అక్రమ ఛార్జ్ షీట్లను ఎత్తేయాలి. రాహుల్ గాంధీ గారి మీద, సోనియా గాంధీ గారి మీద బీజేపీ పెట్టిన అక్రమ ఛార్జ్ షీట్లను ఎత్తేయాలి. రాహుల్ గాంధీ గారి మీద, సోనియా గాంధీ మీద సిబిఐ పెట్టిన అక్రమ ఛార్జ్ షీట్లను down down B J P, B J P, B J P, B J P, Modi, Modi, B J P, Modi, B J P, Modi, B J P. సోదరి సోదరీమణులారా, మీ అందరికీ తెలుసు, దేశవ్యాప్తంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా రాహుల్ గాంధీ గారి మీద, సోనియా గాంధీ గారి మీద బీజేపీ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలతోటి వాళ్ళిద్దరి మీద, అలాగే పార్టీ నాయకులు మరి అనేక మంది మీద సిబిఐ ఛార్జ్ షీట్లను దాఖలు చేసినటువంటి విషయాన్ని వ్యతిరేకిస్తూ అన్ని రాష్ట్రాల్లో, అన్ని జిల్లాల్లో ఈరోజు కాంగ్రెస్ పార్టీ మరి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నటువంటి విషయాన్ని సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం సోదరులారా.
రండి వెనక్కి రండి ఓ వెనక్కి రండి ఒక్కసారి.
ఎందుకంటే బీజేపీ ఈ పది సంవత్సరాల మోడీ పాలనలో అభివృద్ధి సంక్షేమాలు లేవు, కానీ ఎవరైతే ప్రశ్నిస్తారో, మోడీని ఎవరైతే ప్రశ్నిస్తారో, వ్యతిరేకిస్తారో వారి మీద అక్రమంగా కేసులు బనాయిస్తా ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. మీరు చూస్తా ఉన్నారు, మోడీని ప్రశ్నిస్తే పార్లమెంట్ లో రాహుల్ గాంధీ గారి మరి పార్లమెంట్ సభ్యత్వాన్ని రద్దు చేస్తా ఉన్నారు. ఒక పక్క ఆయన క్వార్టర్స్ ఖాళీ చేయిస్తా ఉన్నారు. మనం చూస్తా ఉన్నాం అనేక మంది కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద, ముఖ్యమంత్రుల మీద ఈరోజు ఈడీని మరి ఉసిగొల్పి మరి జైలుకు పంపించేటువంటి పరిస్థితి ఈరోజు చూస్తా ఉన్నాం. ఎంతకంటే దుర్మార్గం ఏమైనా ఉందని చెప్పి అడుగుతా ఉన్నాం. ప్రశ్నించే గొంతుకల్ని ఈరోజు గొంతు నిలినటువంటి పరిస్థితులు వస్తా ఉన్నాయి. ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. దీనికి మోడీ, అమిత్ షా బేషరతుగా మరి రాహుల్ గాంధీ గారికి, కాంగ్రెస్ పార్టీకి, సోనియా గాంధీ గారికి మరి వాళ్ళు క్షమాపణ చెప్పాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. మీరు అనుకుంటా ఉన్నారేమో మోడీ, ఇది కాంగ్రెస్ పార్టీ, మీ ఉడతూపులకి భయపడేటువంటి పార్టీ కాదు కాంగ్రెస్ పార్టీ. దీన్ని దృష్టిలో పెట్టుకోండి. తెల్ల దొరల్ని తరిమి కొట్టినటువంటి పార్టీ ఇది కాంగ్రెస్ పార్టీ.
ఏందన్న ఉలిక్కి పడ్డావు?
నీవు ఎంత, నీ బతికెంత మోడీ, నువ్వు ఆలోచించుకో. మరో స్వాతంత్ర ఉద్యమాన్ని ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకురాబోతా ఉంది. ఆ రోజు తెల్లదొరలను విధించడం కోసం, తెల్లదొరలని దేశ స్వాతంత్రం ఈ యొక్క దేశం నుంచి పారదోలడం కోసం, ఈ యొక్క బ్రిటిష్ దాస్య శృంఖలాల నుంచి భరతమాతను విముక్తి చేయడం కోసం ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఉద్యమం చేశాం. ఈ రోజు ఈ యొక్క మోడీ అమిత్ షాల నియంతృత్వ పాలనకు వ్యతిరేకంగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఉద్యమిస్తున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాం. మరొక స్వాతంత్ర ఉద్యమాన్ని మేము తీసుకురాబోతా ఉన్నాం. ఇలాంటి ద్రోహుల వల్ల ఈ దేశంలో మతోన్మాదం పేరుతోటి, కులోన్మాదం పేరుతోటి ఈ రోజు హిందువులు ముస్లింలు ఐక్యతగా ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో కులతత్వాన్ని రెచ్చగొడుతున్నటువంటి మోడీని ఈ దేశం నుంచి పారద్రోలడానికి కాంగ్రెస్ పార్టీ కంకణబద్ధులై పనిచేస్తా ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క ఉద్యమానికి పాత్రికేయ మిత్రులందరూ కూడా, ప్రజాస్వామ్యవాదులందరూ కూడా సహకరించాలని చెప్పి మీ ద్వారా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి రాహుల్ గాంధీ గారి నాయకత్వం. ఇప్పుడు ఒంగోలు నగరాధ్యక్షురాలు శ్రీమతి నాగలక్ష్మి గారు, తర్వాత కృష్ణారెడ్డి గారు, అలాగే బీజేపీ ప్రభుత్వం దుర్మార్గమైనటువంటి కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు ప్రకాశం జిల్లా మరి BSNL కార్యాలయం వద్ద ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. దేశవ్యాప్తంగా ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున అన్ని రాష్ట్రాల్లో కూడా ఈడీ, సిబిఐ కార్యాలయం ముందు మరి ఆందోళన చేస్తున్నటువంటి విషయాన్ని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా ఈ యొక్క అక్రమ కేసులను ఎత్తేయాలని, ఛార్జ్షీట్ నుంచి తొలగించాలని చెప్పి మరి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈరోజు మోడీ యొక్క అక్రమ విధానాలు ఎవరైతే ఇస్తే ప్రశ్నించే గొంతుకులు ఉన్నాయో ఆ ప్రశ్నించే గొంతుకుల్ని గొంతు నొక్కేసేటువంటి కార్యక్రమాలు ఈరోజు బీజేపీ.